అన్నా అన్నా ఒకసారి ఫోన్ ఇస్తావా? ఇంటికి ఫోన్ చేసుకుని ఇస్తానా?
నువ్వెవరో తెలియదు, ఎలా ఇస్తాం ఫోను?
చేత్తో అన్నా.
చేత్తో కాలు తెస్తారా ఫోను? మర్యాద అడుగు.
అన్నా మర్యాదగా అడుగుతానా ఫోన్ అన్నా.
మర్యాద అడిగిన కాబట్టి మర్యాద ఇస్తాను. బట్
నా బ్యాలెన్స్ ఉందా దీంట్లో?
లేదు, వేయించుకుంటావా?
నా ఫోన్ చేసుకోవాలన్నా, నిజం చెప్పనా?
ఉంది, చేసుకో.
ఇక మొదలెడదామా?
హలో రే, ఏం చేస్తున్నావురా నువ్వు? ఇంతకుముందు ఏదో మాట్లాడినావు, అప్పుడంటే అది నా ఫోన్ కాబట్టి నేను భయపడ్డా. ఇది నా ఫోన్ కాదు, నీకు తెలుసా? ఎవరిదా? ఒక నిమిషం ఉండు. అన్నా నీ పేరన్నా?
నా పేరు ముని.
రే ముని అంటరా, ఏం పిక్కుంటావురా? మా అన్నరా? ఎట్లుంటే నీకేంరా? కట్టిపుల్ల మాదిరి ఉన్నాడు అయితే నీకేమి? కొండముచ్చు మాదిరి కూడా ఉన్నారా అయితే నేను భయపడతావా? లేదు కదా. కనుక్కుంటా ఉండు. అడ్రస్ ఒకసారి చెప్పనా?
కొండ కింద కాళ్ళు ఇద్ద, అది కనబట్టలేదా?
ఆ బిల్డింగ్ మీదేనా అన్న?
మాదే.
సరే.
పో.
ఏం లేదన్నా, మా వాళ్ళకి అడ్రస్ చెప్పాలన్నా.
పండగ చేసుకోపో.
రేయ్ కొండ కింద కాలనీ తెలుసా? ఆడ పెద్దగా ఎర్రగా మెరుస్తాంది, అగ్నిపర్వతం మాదిరి మెరుస్తుంది. ఆ బిల్డింగే మా అన్నది. రాన్రా చూసుకుందాము. ఎట్లుంటాడా? చెప్పా కదా ఇంతకుముందు, కొండముచ్చు మాదిరి ఉంటాడు, కట్టిపుల్ల మాదిరి ఉంటాడు, పిల్లల దగ్గర ఐస్ క్రీమ్ పిక్కునేవాడి మాదిరి కూడా ఉంటాడని చెప్పా కదా. రేయ్ రారా చూసుకుందాం. అబ్బా నువ్వు ఒకనివే రావద్దురా, నీతో పాటు ఒక 100 మందిని తెచ్చుకోరా, కొట్టారంటే గాల్లో తేలిపోతారా. రేయ్ రారా చూసుకుందాం, ఫస్ట్ మాటలతో వద్దు. బండి నెంబరా? బండిని ఏం చేసుకుంటారా? ఇప్పటికే ఆడే ఉన్నాం, రాన్రా. బండి మీదే అన్న?
మాదే బండి.
బండికి నెంబర్ లేదా అన్న?
నెంబరా మళ్ళీ వేపిస్తాం.
అట్లా కాదన్న, వాళ్ళకి బండి నెంబర్ కూడా చెప్పాలన్నా.
బండి నెంబరా 08146.
పల్సర్ బండి, ఎర్ర టీ షర్ట్ వేసుకున్నాడు, కోతి మాదిరి బీగాలు కూడా తిప్పుతున్నాడు. వచ్చి ఏం పిక్కుంటారా? ఏం చేయలేర్రా. ఏం చేస్తారో చేసుకోండిరా, నా కోసం ప్రాణమైనా ఇచ్చేస్తారా.
రే రే, ఏం మాట్లాడుతున్నారా? నా గురించి ఎవరికి ఏం చెప్తున్నావు?
మా వాళ్ళకి నీ గురించి మంచితనం చెప్తున్నావు అన్నా.
ఏం మంచి చెప్తున్నావురా?
నువ్వు ఫోన్ ఇచ్చినావు, ఫోన్ ఇచ్చినావు అంటే భగవంతుడితో సమానం అన్నా.
ఫోన్ ఇచ్చిన దాన్ని భగవంతుని చేస్తున్నావు, ఏదో ఎరుపుసం కానీ చేస్తున్నావు మీ వాళ్ళ దగ్గర.
అన్నా పైన ఉంటారు కాబట్టి మీరు పైన ఉండే వాళ్ళే
నేనేం భగవంతుని కింద ఉండే మనిషిని.
అన్నా. ఫోన్ ఈ కాలంలో ఫోన్ ఎవరు ఇరు కదన్నా.
ఫోన్ ఇచ్చిన దాన్ని నువ్వు ఏందో లడాయి పంచాయతీ చేస్తున్నావు.
లడాయి మా వాళ్ళు వచ్చి మంచి గిఫ్ట్ ఇస్తారు, నీకు తెలుసా?
గిఫ్ట్ ఇచ్చినావు చెప్తా, మళ్ళీ నా చేతి దొరికినా తోముతా చేపలు తోపినట్టు.
అన్నా నేను ఈ ఊరు విడిచిపెట్టిపోతాన్నా, ఏంటంటే నా చేతిలో ఏం నీకు సాయం చేసే లేదు కాబట్టి మా వాళ్ళు వచ్చి నీకు సాయం చేస్తారు.
ఏ ఊరు ఇచ్చిపెట్టిపోతున్నావు?
పని మీద వేరే ఊరికి పోతున్నా అన్న.
ఏ ఊరు మళ్ళీ ఏందో నువ్వు లడంగ పంచాయతీలు చేస్తున్నావు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇప్పుడు కనపడిన నేను కనపడేదే 10 సంవత్సరాలకు ఒకసారి కనపడితే మళ్ళీ 10 సంవత్సరాలకు ఎవరు కనపడినన్నా.
కొండ మీద కోతవే నువ్వు 10 సంవత్సరాలకు ఒకసారి కనపడ్డావు.
కొండ మీద కోతి కాదన్న, అది మీకు తెలుస్తుంది, మా వాళ్ళు వచ్చి చెప్తారన్న.
చూసుకుందాం లేవుడు.
లాస్ట్ ఒక 10 సెకండ్ అన్న.
పో.
రేయ్ రాండ్రా చూసుకుందాం. 100 మంది వచ్చినా, 100 మంది వచ్చినా హూ అని ఊపేస్తారా. మీకు తెలుసా? రారా, ఇక్కడే ఉంటా, రాండ్రా చూసుకుందాం. దేవుడన్నా మీరు.
దేవుడి దేవుడి పో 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 పో.
5 సంవత్సరాలు.
ఇక్కడ ముని అంటే కూడా
నేనే బ్రో, నేనే.
నువ్వేనారా ముని అంటే?
నేనే
నా కొడక ఏంట్రా నువ్వు ఫోన్లో మాట్లాడు ఏంట్రా నువ్వు ఊడు
నేనే మాట్లాడినా. ఏ ఏ ఎవడు నువ్వు?
ఫోన్లో మాట్లాడి ఊడు కొండ కింద కాలనీ అది
ఏ ఏ ఎవడు ఫోన్లో నా ఫోన్ తీసుకొని మాట్లాడినాడు ప్లాంకాలు.
ఫ్రాంక్ వాడు చేస్తే నువ్వు ఎట్లా ఇచ్చినావు పోయ్?
ఏ నా వాళ్ళు చేసుకోవాలంటే ఇచ్చిన.
ఏ నా వాళ్ళు
ఏమేమి డబ్బులు తీసుకున్నావా?
ఏం
ఏ డబ్బులు తీసుకున్నావా?
అయినా వాడు కూడా ఫోన్ నెంబర్ అడిగితే ఎట్లా ఇచ్చినావు నువ్వు?
ఏ వాడెవడు ఫోన్ మాట్లాడంటే ఇచ్చిన, నువ్వే నువ్వా?
ఫోన్ చేసి వాడు కూడా వచ్చి అడిగితే ఇంకోడు వచ్చి అడుగుతాడు.
వాడెవడో లంగినే నా కొడుకు మా వాళ్ళు చేసుకోవాలంటే ఇచ్చిన.
మా వాళ్ళకి చేసుకోవాలంటే ఇచ్చినావు, ఎట్లా ఇస్తావు? ఎట్లా అంటే ఎవరికి ఏమి చేస్తాను అంటే నీ ముందరే మాట్లాడుతా అంటాడు కదా, నీకు తెల్దా?
చేతులతో ఇచ్చిన. నా ముందర మాట్లాడలే, పక్క పోయి మాట్లాడినాడు.
పక్కన పోయి మాట్లాడినాడు కొడక పైన కొట్టినా అంటే కింద నుంచి వస్తుంది చూడు చెప్తాడా.
ఏందొస్తుంది?
ఫోన్ చేసి బా మునీను ఆ కొండ కింద కాలనీ, ఆ కాలనీ ఈ కాలనీ అనుకుంటా. నీ మగానికి 100 మంది కావాలరా నీ మగానికి?
ఏమి నా మొఖానికి ఏ బొచ్చి ఏం పిక్కుంటావా నువ్వేమన్నా?
నేను ఒకరిని సరిపోను పోయి.
ఒకటి కాడ పిక్కోలేవు.
ఏ ఉండే 4 గంటలు ఉన్నాయి, మళ్ళీ అవేంటి పోయి.
నాలుగున్నా ఏటు పడుతుంది, ఒకటిన్నా ఏటు పడుద్ది.